ఏం కనబడుతుంది? మీరైతే అది తీసుకురండి, ఇక్కడే సెట్ చేయ బాగుంది ఇక్కడ. హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? ఓకే దోస్తులు, మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు సరదాగా మా ఫ్రెండ్స్తో మేము పార్టీ చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాము. మేము ఇక్కడ ప్లేస్ ఎక్కడ బాగుందని చెప్పేసి అయితే చెక్ చేసుకుంటున్నాం. ఒక మా ఆటో కూడా వచ్చింది. ఇది కూడా లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ సమ్మక్క సారక్క తోగ్గూడెం గుడి దగ్గర చాలా బాగుంటుంది. ఈ వీడియో మాత్రం మీరు చూసే ముందు అయితే ఒక్క లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టిన తర్వాత వీడియోలోకి వెళ్ళండి. ఓకే బాయ్, కంటిన్యూ చేయండి. చూస్తున్నారా, కింద పరద పెడుతున్నాము. కొంచెం వర్షం పడ్డది కదా, కొంచెం తడి ఉంటుంది అని చెప్పేసి పరద తెచ్చుకున్నాం మేము. చకచక అయిపోవాలి మన పనులు. వీడియో మాత్రం మిస్ కావద్దు. మంచి లొకేషన్ ప్లేసు, సమ్మక్క సారక్క గుడి పక్కనే. ఇగో అక్కడే మా సమ్మక్క సారక్క గుడి.
చాలాసేపు కాదు అన్న ఫోన్ చేసినప్పుడు బయలుదేరిన కూడా.
తర్వాత ఫోన్ చేసినాం మేము. ఫోన్ చేస్తే అప్పుడు వచ్చినాం అని చెప్పింది.
మనోడి దగ్గరే ఉన్నా అప్పటికే.
ఎంతసేపు అయింది ఆడికొచ్చి నువ్వు?
మేము ఆయన ఇంటికాడ 20 నిమిషాలు అయింది.
ఆడికొచ్చి నేను ఫోన్ చేసినప్పుడు.
ఆడికొచ్చి ఎప్పుడు?
ఇందా.
ఏమన్నా పని
వీడియోలో ఉన్నాం. ఇప్పుడు అంతా మా ఫాలోవర్స్ అయిపోయారు, మళ్ళీ ఇప్పుడు లీక్ అవుతుంది.
నా గుండె జల్లు అన్నది. నీ అమ్మ. ఇప్పుడు ఆ వచ్చి నన్ను అడిగితే ఏం చెప్ప జంప్ నేను అక్కడ నుంచి.
ఎందుకంటే చాలా జ్వరం ఉందండి కాబట్టి.
బాటిల్ అన్న. బాటిల్ ఇదా? బాటిల్.
దొరికిందా?
మంచిగా నా కొడుకు బాటిల్ తెచ్చింది.
ఇక్కడ వంట మాస్టర్ ఎలా చేస్తున్నాడో అవన్నీ వాళ్ళకి తెలియదు. సరే చాలుగా, ఇలాంటివి ఏమైనా ఉంటే జూమ్ చేసుకో, కనబడకపోతే.
ఆకులు పీకినా?
ఆ బ్యాచ్ ఆల్రెడీ వంటలు అయిపోయినాయంట. అట్లా చెప్పినా మనం పోయే పరిస్థితి లేదు.
వాళ్ళ దగ్గర వచ్చింది క్లారిటీ కనబడేటట్టు కూరలో ఏమేమి కలుపుతాండి అన్నది.
నన్ను బాధ పెట్టినందుకు కాకపోతే.
ఆ?
అట్లా అట్లా.
ఆ. ఇది నిలువు కట్ చేయాలంటావా?
నిలువు నిలువు చేయాలి, నిలువు కట్ చేయాలి. అడ్డం వేయద్దు.
ఒక దాంట్లో నాలుగు చేస్తాను.
నాలుగు చేసేది.
నీ అవి పొట్టుకున్నా కానీ ఏం కారం అబ్బాయి ఇవి.
పుట్టుకున్న వాళ్ళ దగ్గర గట్టితనం ఉంటుంది కదా, అయ్యి అలాగే.
ఎస్, బాగా చెప్పినావు నువ్వు. డబుల్ మీనింగ్ మాట్లాడికీడా.
నువ్వు కాదు, నువ్వు కాదు.
ఇంటికాడ చేసుకుంటే ఈ సరదా ఉండదు మళ్ళీ, ఈ ఇలా మాట్లాడుకోవడాలు ఇలాంటి సరదాగా.
ఇవాళ అలిబే లేకపోతే వచ్చేటోళ్ళు అసలు.
ఇబ్బంది. అందుకే వచ్చి అడిగినాం కదా సైలెంట్గా.
స్విచ్ ఆపే.
షాప్ టోటల్గా క్లోజ్ చేసి వచ్చినావా?
ఇదే అన్న, అప్పుడు వచ్చా, 12కి వచ్చిన, వచ్చి కూర్చున్నా అంతే ఇక.
సరదాగా వచ్చినావా?
అలిబేష్ మన షాప్లో కుదరదా?
ఏది చూడంటావా?
ఆయన సొంతదైతే కానీ.
సొంత కాదు కదా, ఇండివిజువల్గా అయితే.
ఏయ్
ఏయ్ రాజా, ఇక్కడ రాజాతోనే తట్టుకోలేకపోతున్నావు, నువ్వేంద్రా మళ్ళీ
మొత్తం
నచ్చుకోవడానికంటే నిమ్మకాయ కావాలి మామ.
కొంచెం కలిపి
సరే చాలుగా, ఇలా ఉంచుకుంటే చాలా.
తర్వాత జీలకర్ర వేసి మిక్సీ పట్టాలి.
మొత్తం ఒకేసారి కలిపేసాడు అందులో,
మిక్సీ పట్టేసి దీన్ని కలుపుకోవాలి పేస్ట్.
తర్వాత వేసేది ఏం లేదు.
మన ఇంట్లో చేద్దామా ఒకరోజు?
చేద్దాం.
అదే గ్రీన్ మీ మన ఇంట్లో చేద్దాం పట్టు, ఏదో ఒక రోజు.
చేసి దానికి మనం కేజీ తీసుకునే కాడ ఒక పావు కిలో చికెను సపరేట్ తీసుకోవాలి.
ఇలా బయట ఇక టమాటా లేదు కదా ఇక.
కట్ చేసి వీడియో ఫోటోది ముగ్గురు పెట్టాడు క్లారిటీగా
చికెన్ పావు కిలో సపరేట్ తీసుకొని అది చినుకులు రాలేటట్టున్నాయి.
తమ్నేల్కి. పని చేయకపోతే అది తీసుకొస్తా.
ఎందుకు పట్టుకొచ్చినావు నన్ను మరి?
ఎంగి తినమని పంపి పట్టుకొచ్చినాను. కారం తగ్గిందా?
అందరం తింటూ ఒక రకంగా ఉంటుంది కానీ
ఏ అలీబాయ్ కారం గట్టి ఏం కాదు.
గట్టిగా వద్దు ప్రశాంత్, ఎండాకాలం ఈ వర్షాకాలం విరేచనాలు అయితే విరేచనాలు అవుతాయి.
ఏ చలికాలం గట్టి తినాల, ఎండాకాలం తగ్గి. అదే అలీబాయ్ ఆయన అట్లా అంటున్నాడు.
వాడు రసం తింటాడుగా. పొరపాటున ఇలాంటి పెట్టిన తర్వాత కొంచెం ఎఫెక్ట్ మళ్ళీ పట్టదనుకో రివర్స్లో డ్యాన్స్లే ఇక.
అందుకనే ఇక బాధ ఎందుకు అని నేను కంట్రోల్ చేసుకున్నా.
అటన్నా నీకే నీకే
కొత్తది కదా, దాని మీద రాయలేక ఏం కాదా?
ఈ రోస్టెడ్ అలీబాయికి ఇది
అన్నా రోస్టెడ్.
అల్లం అవి సరిపోయిందా?
వర్షాల్లో దేవుడు అంటున్నప్పుడు ఆడుకుంటాడు. నాకు వచ్చినా కూడా నేను 6ంటికి వెళ్ళిపోతాను.
అనేది ఫిక్స్ అయిపోయిందా?
రేపు ఏం లేదు, ఏదైనా కేక్ ఏం తెచ్చి వానికి 2 గంటలు
నిన్న టీవీ సెంటర్లో ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చిన, అది వాళ్ళు ఎట్లా ఏం చేశారో ఏందోలే కానీ మొత్తం
ఈ టవర్ జియో.
అది వేసే టైంకి దాన్ని కడిగేస్తే కడుగుతలే కదా
కడుగుతలే కానీ అట్లనే ఉంటాయి, ఆకుల మీద ఉంటాయి కదా.
నిండా మంచిగా నిండా
ఇక్కడ జియో సిగ్నల్ ఫుల్గా ఉంది.
ఉందా?
జియో సిగ్నల్ ఇది ఉంటుంది.
ఫుల్గా ఉందిరా. ఇంకోటి డౌన్లోడ్ అయ్యి అవ్వట్లేదు, అది 30 సెకండ్స్ అయ్యి లోపల అయిపోతుంది.
ఇది కూడా కవర్ చేయి, మాకు కూడా కవర్ చేయి.
నన్ను బాధ పెట్టి తింటారా మీరు దొంగ కొడకలారా? నేను అక్కడ ఎక్కడో వస్తుంటే నా మనసు ఎట్లా అవుతుంది.
ఇక
నేను
ఏం కాదా. ఇగో ఇగో ఫ్రెండ్స్, కర్రీ అవ్వడానికి టైం పడుతుందని చెప్పి ఇగో ఏదో పల్లీలు తెచ్చుకున్నాం, పల్లీలు తింటున్నాం.
అన్నా ఇది చెప్పేది నువ్వు, నీకు ఈ జ్వరం తగ్గి 3 రోజులు అవుతున్నా, తింటానంటే తిను, దానివల్ల ఏం లేదు, ఒక ముక్క తిను.
వాళ్ళకి షేర్ చేయి.
రుచిడు మా బావ ఏమన్నాడు?
తినకు,
ఫీవర్ వస్తే చికెన్ తినొచ్చా తినకూడదు అడుగుతారు.
నరిగుడి రెండు ముక్కలు రాజు, నరిగుడి ద్వారా రూట్లో తిందా అని చెప్పి
అమ్మో తినకూడదు అన్న. అలా ప్రభాస్ గారు కూడా పడతారు సాల్ట్ పడతారు,
కాబట్టి ఎందుకంటే
సాల్ట్ అయితే పోదాం.
ఇంకా సాల్ట్ వేస్తావా?
ఇది కూడా కడిగి
ఇది కూడా కడిగి పెట్టాలా? దేంట్లో కడుగుదాం? సర్లే కానీ ఇంగ్లీష్ కడగపోతున్నా ప్లేట్ కానీ ఇస్రాకు తేనా ఒకటి. అబ్బా నడు నొప్పి లేస్తుంది.
మనం అయితే కడిగే
చాలదా? ఏం కనబడతాను. ఏంటి ఏం కావాలి మీకు? కొద్దిసేపు ఆగిరండి.
ఏం చేస్తారు ఇక?
తీసేస్తావా? అయిపోయిందా? గరం మసాలా. హాయ్ అండి, కర్రీ అయితే అయిపోయింది. మా ఫ్రెండ్స్ ఇద్దరు కూల్ డ్రింక్ తేయడానికి వెళ్ళారు. థమ్స్అప్ బ్యాచ్ మాది. థమ్స్అప్ తేయడానికి వెళ్ళారు. వాళ్ళు రాగానే స్టార్ట్ చేస్తాం. ఓకే. మా రాజు ఇవాళ ఆయనకు పాపం ఫీవర్ వచ్చి ఏం తిననని బాధపడతాడు. చూసారా, యానం పిట్ట, కాకినాడ పక్కన యానం ఉంది కదా, అంతేనా? కాకినాడ పక్కనేనా? బాగా చెప్పానా? అక్కడ పిట్ట మా తెలంగాణలో వచ్చి సెటిల్ అయిపోయిండు. ఆయన కోసమన్నా ఆంధ్ర పోరగాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? రేయ్, కాకరకాయ కూరను మామిడికాయ ముక్క తీసుకొచ్చిన దా.
డబల్ పోల్ ఎంసీబీ అను, డబల్ పోల్ ఎంసీబీ అను.
ఏం లేదు.
దాని పక్కన పై క్యాప్ ఒకటి ఇయ్యన్న అంటే ఇస్తాడు దానికి.
ఇగో 2 నిమిషాలు తీ మరి. తింటే తిందులే కానీ నేను కూడా కూర్చో.
అదే నువ్వు మేనేదే మరి. మేనేదే మరి.
చెప్పాను కదా, థమ్స్అప్ బ్యాచ్. నలుగురికి ఒక్క థమ్స్అప్ అంటే నమ్మరు మీరు, మాకు తెలుసు, కానీ నమ్మాల్సిందే. ఫెయిల్ అయిపోయినాం. ఆ?
ఫోటోనా? ఎక్కడ?
అరే పడేయకరా, కొత్తదిరా కింది అది.
కలిసి కూర్చొని తిందామని చెప్పి కూర్చున్నాం.
ఏ, మేము కూడా తెచ్చినాం.
అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కడిని ఉండిపోయినా.
ఇగో కింద పాడేటట్టుంది.
ఒక్కొక్కటి నవలేసి నేను కూడా లేస్తా, ఓకేనా?
దోస్తులు, తినేసినాం అందరం. ఓకే, మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.